ఇప్పుడు నీ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి నీకు ఈ పాట ఎన్ని లక్షలకు మీరు మాట్లాడుకున్నారు
ఇగో అన్న నాకు డబ్బులు ఇవ్వలేదు, నేను బయట వడ్డీ కట్టుకున్నా, నాకు బాధ అనిపించి ఇక నా వల్ల కాక నాలుగు లక్షలకు నాలుగు లక్షలకు
అన్నా? అన్నా అన్నా అన్నా
ఇక
మాట్లాడినన్న.
లేదు లేదు, ఆహా, ఆ పాటను రెండు లక్షల ఇరవై వేలకు మీరే ఆయనకు ఫోన్ చేసి అడిగిర్రా, లేదంటే ఆయన నీకు పాట అమ్ముతున్నాడా?
నాలుగు లక్షలకు అమ్ముతాడు అన్న, పాట అయింది బాబా నాలుగు లక్షల కింద వాడు పైసలు కట్టలేదన్న, మొండోడు అయిపోయింది కాబట్టి ఎంతో కొంత సచిన పెళ్లికి వచ్చిందే కట్టామని చెప్పి నాలుగు లక్షలకు లాస్ట్ వీడియో ఒకటి మీకు కూడా ఎవిడెన్స్ పంపించిన.
అన్న అన్న లేదు లేదు అన్న, మున్నాబాయ్ మున్నాబాయ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, నీకు దండం పెడతా
అక్కడ అన్ని ఫేక్ మాటలు మాట్లాడక.
చెప్పండి అన్న.
జరా. నేనేమంటున్నా, ఫస్ట్ నుంచి కూల్గా, అంటే ఫస్ట్ శివ వెలుతురుకి ఆ పాట నాకు కావాలి, ఆ పాటకి ఇంతకీ బావని నువ్వు కాల్ చేసినావు శివ వెలుతురు కాల్, ఎందుకంటే ఆయన ఒక సబ్జెక్ట్ చెప్పిండు, అది ఆ వర్షన్ నిన్న, నీ వర్షన్ నిన్న తర్వాత నేను మళ్ళీ శివ వెలుతురుని నేను క్వశ్చన్స్ అడుగుతా. దాన్ని అడిగిన తర్వాత ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత సంతోష్ అనే వ్యక్తి నిజాయితీకి సపోర్ట్ చేస్తే నేను దేనికైనా రెడీ. ఆ రోజు నువ్వు దొంగకు సపోర్ట్ చేస్తున్నావు నువ్వు నన్ను ఆ రోజు అను, నేను పడతా. కానీ ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
సరే అన్న, సరే చెప్పన్నా.
నేనేమంటున్నా, ఈ పాట కోసం నువ్వు శివ వెలుతురికి కాల్ చేసినావా, శివ వెలుతురు నీకు కాల్ చేసిండా?
నాగేశ్వర వెళ్తారు కాల్ చేసి నా పైసలు వెళ్తలేవు, నేను అసలు కట్టలేను, అప్పు ఆరు లక్షలు ఇస్తాను అన్న, ఆరు లక్షలకు ఒప్పందం అయింది, వాళ్ళ అయ్యే చచ్చిపోయిన రెండు మూడు సంవత్సరాల నుండి నాకు ఒక్క రూపాయి కట్టలేదు, నేను కట్టుకున్నా.
అన్నా అన్నా ప్లీజ్, అది కాదే సబ్జెక్ట్, అది కాదు, నువ్వు వేడుకోబోతున్నావు, అది కాదు.
అయినా చెప్పేది
ఫస్ట్ నుంచి చెప్పన్నా, ఫోన్ చేసినప్పటి నుంచి ఏం జరిగింది, ఏం మాట్లాడుకో అది చెప్పు. నువ్వు డైరెక్ట్ గా వాళ్ళు అయ్యేది వచ్చినప్పుడు ఇరవై వేలు ఇచ్చినావని ఆయనే చెప్పిండు, నాకు అదో క్లారిటీ ఉంది. ఆయన చెప్పిన
కాదు కాదు కాదే, వాళ్ళ అయ్యే చచ్చిపోక ముందు నుండే నాకు డబ్బులు ఏమి ఇవ్వట్లేదన్నా, ఇవ్వకపోతే నా
అన్న అన్న మున్నాబాయ్ మున్నాబాయ్ ప్లీజ్, ఇంతమందితో మాట్లాడినా నన్ను ఇంత తలకిందలు ఎవరు పెట్టలే, నువ్వు ఒక్కనివే పెడతావు.
చెప్
నేను ఏమడుగుతున్నా, ఫస్ట్ పాట గురించి మీరు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అది చెప్పునా.
అంటే ఈ పాట నాకు నాలుగు లక్షలకు ఇస్తాడు అన్న, ఫోన్ చేసి చెప్పిండు, బావ నా డబ్బులు అయితే లేవు, సరే సాంగ్ తీసుకున్నాడు, సరేలే రావట్లేదు కదా అని చెప్పి తీసుకున్నా, నాలుగు లక్షలకి ఇస్తాడు.
నాలుగు లక్షలకి ఏంటన్నది?
ఎడిటింగ్ కాలేదు ఏం కాలేదు.
నాలుగు లక్షలకి పార్ట్ టూ వర్షన్ రైట్స్ మొత్తమా?
ఆ పార్ట్ టూ రైట్స్ ఆల్రెడీ అన్న, పార్ట్ వన్ వర్షన్ నీపై ప్రేమ సాదే అనే చాలా అమ్ముకున్నాడు, ఆయన గురించి చెప్పాలి చాలా ఉన్నాయి. సరే ఓకే, నువ్వు అడిగిన దానికి ఆన్సర్ ఇస్తా. అయితే పార్ట్ టూ ఇక ఇక సచిన్ పెళ్లికి వచ్చిందే కట్టామని చెప్పి సరే నాకు ఇచ్చేరా నాలుగు లక్షలుగా అని చెప్పిన. ఆల్రెడీ ప్రోమో పిఆర్కే దాంట్లో ఇంకో దాంట్లో అవపడ్డది. ఏంద్రా ఇది అంటే ఏ లేదు లేదా ఉత్త చిష్ట గ్లిమ్స్ గిమ్స్ అన్నాడు. మళ్ళీ అలాగే నేను చెప్పిన అన్న పిఆర్కే రాజన్నకు నేను ఫోన్ చేసి అన్న పాట అయితే నాకు నాలుగు లక్షలకి ఇస్తాడు, అది నువ్వు మాత్రం నేనైతే నేనైతే దాని ఒరిజినల్ రైట్స్ నా దగ్గర ఉంటాయి అన్న అని చెప్పేసిన.
ఓకే, అంతకన్నా ముందు మున్నాబాయ్, శివ వెలుతురు నీ దగ్గర డబ్బులు తీసుకొని నా డబ్బులు నాకు ఇచ్చేసిండు అని ఏదైనా వీడియో చేసినావు అన్నా?
నా డబ్బులు అంటే
నాకు డబ్బులు శివ వెలుతురు ఇచ్చేసిండని కృష్ణ అనే ఒక వ్యక్తిని వీడియోలో పెట్టుకొని ఏదైనా వీడియో చేసినావా? అది ఏ సందర్భంలో వేయాల్సి వచ్చింది? ఏ డబ్బులు అవి?
ఏ కృష్ణ?
గట్ల అడుగు చెప్తాను బ్రో, నేను డబ్బులు ఇచ్చిన లేదా ఆ రకంగా కాదు, వాడు ఇయ్యలేదు అని అంటాడు కదా
నేను నేను అడుగుతా శివ, ఏం అడగాలో నువ్వు నాకు చెప్పకు, నేను అడుగుతా నా స్టైల్లో.
నా దిక్కు.
నువ్వు చెప్తే ఎట్లా? నాకు తెలుసు కదా, నువ్వు చెప్పిన సబ్జెక్ట్ మొత్తం ఉంది కదా. నువ్వు ఫస్ట్ ఒక బ్లాక్ బ్లాక్ టీ షర్ట్ మీద, శివ శివ ఒక్క నిమిషం, నీకు అయిపోయిన తర్వాత నీకు ఏదైనా పాయింట్ ఉంటే నువ్వు అడుగు, మధ్యలో ఇన్వాల్వ్ అయితే లొల్లి అవుతుంది.
ఇప్పుడు వాడు డబ్బులు ఇయ్యాలని ఇప్పుడే అంటుండు క్లియర్ గా, రూపాయి ఇయ్యలేదు అని బట్టే
ఇప్పుడు నేనేమంటున్నా, స్టార్ట్ నేనేమంటున్నా, నేను అడుగుతున్నానా లేదా?
మధ్యలో ఇన్వాల్వ్ కాదు బ్రో, వాడు డబ్బులు ఇవ్వాలి క్లియర్ అంటలేడా మీరు చెప్పండి.
ఆయన స్కిప్ అయినా కానీ నేను మళ్ళీ గుంజుకొస్తున్నాను లేదా?
అమ్మా డబ్బులు
మీరెందుకు తొందరపడుతున్నారు అన్న? మున్నాబాయి రెండు వేల ఇరవై మూడులో నాది, ఇరవై రెండులోనా ఫస్ట్ మీ దగ్గర అన్న నా మున్నాబాయ్ మున్న మున్నాబాయ్ మున్నాబాయ్ ఫస్ట్ శివ వెలుతురు మీ దగ్గర డబ్బులు దేనికి తీసుకున్నాడు?
ఏమన్నా డేట్లు డేట్లు ఉన్నాయన్న వీడియోలు. అన్న ఛానల్ అమ్ముతా బావా, ఛానల్ నీకే అమ్ముతా, ఆ తర్వాత రెండు లక్షలు అవసరం ఉన్నది, ఆ లక్ష అవసరం ఉన్నది, ఇంట్లో బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, ఛానల్ అమ్ముతా, అది అమ్ముతా, ఇది అమ్ముతా అని ఒక చెక్కు కూడా పెట్టిండు, అది కూడా ఉంది. ఆ చెక్కు రాసి ఇచ్చింది కూడా శివవెలుతుర్తి ఉంది నా దగ్గర. ఆ ఇతని ఇతని అన్న అవసరం ఉంటే కాళ్ళు మొక్కుతాడు, నీకు ఎంత కమిషన్ అన్నంత తీసుకొని మనిషిని ఆశ పెడతాడు, ఆశ పెడతాడు
అన్న నువ్వు నాకు డిక్లరేషన్ ఇయ్యకే మున్నాబాయ్, మేము మనుషులమే, పొద్దున్న లేస్తే పది మందితో మాట్లాడుతున్నాం.
అన్న.
నేను ఏమంటున్నా, అరే నిజంగానే శివ వెలుతురు దొంగబాయ్, అది పక్కన పెట్టు. నేను అడిగేది ఏంటంటే శివ వెలుతురు నీ దగ్గర ఫస్ట్ డబ్బులు దేనికి తీసుకుంటూ, దాని తర్వాత నీది ఒక వీడియో ఉంది శివ వెలుతురు దగ్గర, నా డబ్బులు నాకు వచ్చేసినాయి, దానికి సాక్ష్యం బ్లాక్ టీ షర్ట్ మీద ఉన్నాయి.
నాకు నా డబ్బులు నాకు వచ్చినాయా?
ఒకసారి ఆ వీడియో చూపి నాకు.
అది అన్న
అదేనా సబ్జెక్ట్ స్టార్టింగ్ అదే కదా?
మీకు పంపిస్తా తర్వాత.
అది పాత అన్న, ఒకటి అన్న పాత,
ఎప్పుడన్నా ఏ ఏ టైంలో, ఏ ఇయర్లో అన్నది?
అది పాత తర్వాత మళ్ళీ తీసుకున్నాడు అన్న, పాట అమ్ముతా అని చెప్పి.
ఆహా అన్న ఓకేనే, నేను ఏమంటున్నా అన్న, నీ దగ్గర చాలాసార్లు తీసుకుంటూ ఏందనేది నీకు తెలుసు, నాకు తెలియదు మున్నాబాయ్.
ఆ చాలా సార్లు తీసుకున్నాడు, చాలా సార్లు ఇచ్చిండు. ఆ ఇను ఇను అన్న ఇగో
లేదు లేదు నువ్వు అన్నా నువ్వు మిస్టేక్ మాట్లాడుతున్నావు ఇక్కడ. నేను ఏమంటున్నా, స్టార్టింగ్ నుంచి వెళ్తే జనాలకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది. నువ్వు మధ్యలోకి వెళ్ళకే ఫస్ట్ నీ దగ్గర డబ్బులు దేనికి తీసుకుండు
సరే సరే అన్న, ఆ డబ్బులు దేనికి తీసుకున్నాడు కాదు, అవసరాల కోసం తీసుకున్నాడు, ఛానల్ అమ్ముతా అని తీసుకున్నాడు.
తీసుకున్నది ఏ ఇయర్లో అది అన్న? ఛానల్ అమ్మేది పక్కన పెట్టు, ఏ ఇయర్లో డబ్బులు తీసుకుండు?
అంతకుముందు చాలా సార్లు ఆ లైన్ లో ఉంటావా?
నీ డేట్ ఒకసారి దేవా, అది డబ్బుల date two thousand twenty three.
Two thousand twenty three February February
అది అంతకుముందు అన్నా, అంతకుముందు లాస్ట్.
అవి తీసుకొని ఇచ్చిందా డబ్బులు ఇచ్చిందా అవి
సరే సరే అన్న, అన్నా అన్న అన్న
అన్న? ఫస్ట్ డబ్బులు నీ దాన్ని ఎంత తీసుకున్నా
ఒక్కటే ఇగో అన్న, చాలా ఉన్నాయి మన వీడియోలు. అయితే డేట్లతోని నాకు ఇలా చూస్తానా, అయితే లా లాస్ట్ లాస్ట్ డేట్ చూపెట్టమన్నాను.
అన్న? అన్న అన్న
లాస్ట్ డేట్ ఏంటట?
కాదు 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 అన్న అన్న డేట్లు వద్దు. నేనేమంటున్నా, ఫస్ట్ స్టార్టింగ్ నీ దగ్గర డబ్బులు దేనికి తీసుకుంటే ఎంత తీసుకుండు?
ఒక్క నిమిషం అన్న, ఇయో ఇయో ఏప్రిల్ నాలుగో తారీఖు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అన్న.
ఎంత తీసుకుండు?
అప్పుడు మూడు లక్షలు.
ఓకే ఓకే రిటర్న్ ఇచ్చిర్రు అవి?
అన్న ఒకటి వింటావు అన్న, నా డేట్లు చెప్తున్నా అన్న.
కాదే, నేను ఫస్ట్ డబ్బులు తీసుకున్నాయి, నీకు డబ్బులు రిటర్న్ ఇచ్చిండా అవి?
అయితే లాస్ట్
ఆ మూడు లక్షలు రిటర్న్ వచ్చినాయా?
రాలేదన్నా.
ఓకే, నీకు ఇప్పటి వరకు అన్నా చెప్పు చెప్పిగా నువ్వు చెప్పిగా నువ్వు వినతట్లేవు చెప్పు
అయితే అయితే అదే లాస్ట్ లాస్ట్ డేట్ పెడతాన్నా. లాస్ట్ డేట్ కంటే ఇప్పుడు నాది ఆరు లక్షలకు ఒప్పందం అయింది.
అన్న. అదంతొద్దు నాకు, అదొద్దు నాకు, అదంతా నేను లాస్ట్లో అడుగుతుంది అంత ఆరు లక్షల ముచ్చట లాస్ట్లో.
అయితే
Shiva Veluthuru ఇప్పటి వరకు ఎన్నిసార్లు నీ దగ్గర డబ్బులు తీసుకుంటావు? ఏ ఇయర్ నుంచి స్టార్ట్ చేసిండు?
టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి తీసుకున్నాడు అన్న. అక్టోబర్ ఆరో తారీఖు అన్న, స్క్రీన్ షాట్ పెడతా. అప్పుడు తీసుకున్నాడు, మధ్య మధ్యలో ఇచ్చుకుంటా మళ్ళీ తీసుకుంటా అన్నాడు అన్న.
ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎంత తీసుకుండన్నా?
ఒకసారి లక్ష, ఒకసారి లక్ష యాభై వేలు అట్లా తీసుకున్నాడు అన్న. తీసుకుంటాడు మళ్ళీ ఇచ్చి కొన్ని కొన్ని సందర్భాలు ఇచ్చిండు.
తీసుకొని రిటర్న్ ఇచ్చిండా?
అది ఏం చేస్తాడంటే మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుంటాడు.
ఓకే, అంటే తీసుకొని ఇచ్చి మళ్ళీ తీసుకుంటాడు, మళ్ళీ అవసరం అయితే.
ఆ మళ్ళీ అవసరం పెడితే తీసుకుంటాడు.
ఓకే,
నీ కాలు మొక్తా ఎంతైనా తీసుకో అంటాడు, ఆశ పెడతాడు. సరే ఓకే అన్న. ఓవరాల్ గా లాస్ట్ కు ఒకటి లాస్ట్ కు ఒక వీడియో ఒప్పందం, నేను మహేష్ మను ఆ ఆ ఏది మహేష్ మను ఇతను ముగ్గురం కలిసి జేడిఎల్ ఆఫీస్ లో ఒక ఒప్పందం అయిందన్న. అది దుర్గంగా దుర్గంగా తిరిగంగా తిరిగంగా చాలా చోట్లు దూరంగా ఎక్కడెక్కడో తీసుకుంటాడు పోయి. అయితే లాస్ట్ కు ఒక్క వీడియో తీసిన ఆ డేట్ పెడతా అన్న.
ప్రభాకర్ అన్న ఆఫీస్ అని చెప్పలే.
ప్రభాకర్ అన్న ఆఫీసులో ఇది
ఆ ప్రభాకరన్ ఆఫీస్ లో శివ వెళ్తూ ఆ డేట్ పెడతా. ఆ డేట్ తర్వాత నాకు డబ్బులు ఇచ్చినట్టు ఆరు లక్షలు నాకు ఆ రోజు.
ఎవరెవరు వచ్చారు అది ఎవరైనా తీసుకొచ్చిందా మరి అదే
ఆ ఇవన్నా ఇవన్నా ట్వంటీ ఫోర్ ఒక్కసారి ఒక్కసారి నన్ను ప్లీజ్ దయచేసి నా స్క్రీన్ షాట్ పెడతా
అన్నా అన్నా మున్నాబాయ్ మున్నాబాయ్ నువ్వు లాస్ట్కి వెళ్ళిపోయినావు. ఈడ చాలా ఉన్నాయి నేను అడిగేటి, ఇంకా ఆయన నీ గురించి చాలా చెప్పింది ఈడ, అవన్నీ నేను అడగాల వద్దా
అన్న. వాడు ఒక దొంగ, ఎన్ని చెప్పినా నమ్మకన్నా వేస్ట్.
అన్న? నువ్వెట్లా చెప్తావు అన్న దొంగని?
అరే ఇండియా మొత్తం ఒప్పుకున్నదన్న, ప్రపంచం తెలిసిపోయింది మన గురించి.
ఇండియా అన్న ఒకటి ఈడ ఈడ దొంగని చేసింది మున్నా అని ఆయన ఎందుకు అనొద్దు?
వాడు పెద్ద దొంగ అన్న, గట్టిగా అయింది
ఆ ఇప్పుడు నేను ఏం అడుగుతున్నా దానికి ఆన్సర్ చెప్పి, ఆన్సర్ చెప్పినాక అది అన్న మీరు వీడియోలు చేస్తున్నారు, ఆయన వీడియో ఇస్తున్నాడు, ఆ
అన్న. అన్న అన్న మా దగ్గర వాగి నా టైం వేస్ట్ ఎందుకు చేసుకోవాలన్నా చూసుకో. డేట్ పంపించినా కూడా మెసేజ్ పంపించిన లాస్ట్ డేట్ ఇది చూసుకో, దీనికంటే తర్వాత నేను ఎన్నోసార్లు
నేను అడిగిన దానికి ఆన్సర్ ఇయ్యవా అన్న?
ఇస్తా, నువ్వు డేట్ చూసుకో ఫస్ట్ ఒకసారి
నేను ఏమంటున్నా మున్నా అన్న, కాఫీ తాగినా
అన్న. ఫ్రస్ట్రేషన్ కడుపు కాలుతుంది అన్న, కడుపు కాలుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కడుపు కాలుతుంది, నేను కాదనట్లేదు.
ఆరు లక్షలు మరి కాలదా?
నేను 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 ఈడ నేను ఏమో ఆయన పువ్వులలో పెట్టి కూర్చోబెట్టి ఏసీలో పెట్టి గ్రీన్ కాఫీలు ఇచ్చి కూర్చోబెట్టాను నేను ఈడ.
సరేనే, ఇప్పుడు ఈ డేట్ ఇప్పుడు ఒక్క shiva veluthuru ఆడ ఉన్నాడు కదా, ఇది నేను ఇష్టపూర్తిగా అయిందా కాదా అడుగు ఒక్కసారి.
అన్న అన్న ఎవ్వర్ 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 వర్షన్ వాళ్ళనే తీసుకుంటున్నా, నీ వర్షన్ చెప్పు. నీ వర్షన్ లా నువ్వు తీసుకో.
నాకు అన్న వాడు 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 చెప్పినే నమ్మన్నా, వాడు చెప్పినా నేను నమ్ము, నాకు వద్దు.
ఆ, నేను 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 నమ్ముతాను నీకు చెప్పినా.
ఈ డే ఓ అన్న, ఇగో నా గురించి బ్యాడ్ చేసుకొని ఏమన్నా చేసుకొని అన్న, ఇది twenty
ఉమ్.
Nagaraj పెడతాడు ఒక్కసారి.
two June twenty four రోజు ఒక వీడియో తీసుకున్నాము.
అన్న అన్ని వీడియోలు ఉన్నాయి అన్న, ఆయన చెప్పిండు, ఆయన తిన్నా.
ఆ
అయితే ఈయన చెప్పిన నిజాలా కాదా తెలుసుకోవాలంటే నువ్వు చెప్పాలి కదనే.
ఆ, ఇది లాస్ట్ వీడియో అన్న, నాకు నాకు ఇప్పుడు ఆ చెప్తా, ఇది ఒక్కటి చెప్పు లాస్ట్.
గట్ల
ఈ వీడియో తర్వాత నేను పైసలు తీసుకుంటే వచ్చిందా చూడు.
ఏదే
Twenty two June twenty two thousand twenty four రోజు ఒక వీడియో తీసుకున్నాం. అయితే వాడు చిన్న పిల్లగాడు కాదన్నా, అట్లా వీడియో తీయడానికి జేడీఎల్ ఆఫీస్ లో దిగినాము.
జేడీఎల్ ఆఫీస్.
ఆ అన్న నీకు ఆరు లక్షలు లేదా బావా, ఎనిమిది ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అయింది, నీ వడ్డీ బయట కట్టుకున్నా ఇయ్యలేను అన్నాడు.
ఆయన పేరు ఎవరో
పాట ఇస్తా బావా తీసుకో అన్నాడు.
నాలుగు లక్షలు ఇప్పుడు.
అట్లా చాలా సార్లు పోయింది.